ఉమ్,
ఉమ్, అయితే రీసెంట్ గా vijaya sai reddy తను అప్రూవర్ గా మారడం, చేసిన విషయాలన్నీ మద్యం కుంభకోణంలో ఈడీకి మొత్తం చెప్పడం అనేది జరిగింది.
ఉమ్, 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 ఉమ్.
సో నెక్స్ట్ ఏం జరగబోతుంది అంటున్నారు? మొత్తం ఆ కుంభకోణంలో జరిగినవన్నీ బయట పెట్టేస్తాం మొత్తం అని చెప్పేసి అంటున్నారు.
నాకు తెలిసి విజయసాయి రెడ్డి గారు వ్యవహారం తీసుకుంటే వైసీపీ గవర్నమెంట్ వైసీపీ పార్టీకి గట్టి పునాది, జగన్ కన్నా స్ట్రాంగ్ పిల్లరు విజయసాయి రెడ్డి గారు.
ఉమ్,
పార్టీకి బాగా పార్టీ అధికారంలో రావడానికి కూడా ఆయన పుషప్ చాలా ఉంది.
ఉమ్,
అలాంటి వ్యక్తి ఈరోజు పార్టీని విడిచి బయటకు వచ్చాడంటే ఇంకా అర్థం చేసుకోవాలా అక్కడ జగన్ అంటే ఏంటనేది. అంటే సొంత బంధువే బయటకు వచ్చి ఈరోజు నీ కుంభకోణాలు నీ అవినీతులను బయట పెడతానని బయటకు వచ్చాడంటే ఆ అర్థం చేసుకోవాలా. అదిగాక విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు ఎంపీలతో పోల్చుకుంటే ఈయన చాలా బెటర్.
ఉమ్,
ఎప్పుడు ఆ బూతులు అనేవి ఇప్పుడు నాకు తెలిసి ఎల్ల విజయసాయి రెడ్డి గారి నోట్లో వాళ్ళ మా ఎమ్మెల్యేలాగా బూతులు ఇచ్చలు బూతులు అనేది విజయసాయి రెడ్డి గారి నోట్లో నేను ఇప్పుడు వెళ్ళా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే కుటుంబాన్ని ఆడవాళ్ళని బూతులు తిట్టడం, కుటుంబాన్ని బూతులు తిట్టడం అనేది నేను ఎప్పుడు చూడలే. విజయ్ వాళ్ళతో పోల్చుకుంటే విజయసాయి రెడ్డి గారు వంద రెట్లు మంచి వ్యక్తి. దానికి తోడు ఆ తారకరత్న గారి భార్య గారికి కూడా బంధువులు, ఒక రకంగా chndrababu నాయుడుకి కూడా బంధువులే విజయసాయి రెడ్డి గారు.
ఉమ్,
ఆ కోణంలో చూసుకుంటే ఈ రోజు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వేధింపులు తట్టుకోలేక ఆ చాలా మంది బయటకు వచ్చేస్తున్నారు. ఆ పార్టీ కూడా అపోజిషన్ లో లేదు. గత ఐదు సంవత్సరాల్లో ఎందుకు గెలిపించామని బాధపడ్డారు ప్రజలు.
ఉమ్,
మొన్న ఎలక్షన్స్ వచ్చాయి, ఆ పార్టీని ఇంటికి పంపారు.
ఉమ్,
అలాగే వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఈ రోజు వన్ బై వన్ అంతా కూటమి ప్రభుత్వంలో చేరిపోతున్నారు, కండవలు వేసుకుంటున్నారు. ఆ పార్టీలో నాకు తెలిసి ఎవరు లేరు మ్యాక్సిమం.
ఉమ్,
ఆ ఉన్న వాళ్ళు కూడా కొద్దిగా ఉన్న వాళ్ళు కూడా రేపు బయటకు వచ్చేస్తారు. చాలా మంది విచ్చలవిడిగా మాట్లాడిన వాళ్ళు కూడా వన్ బై వన్ ఈ రోజు లోపలికి వెళ్తున్నారు.
ఉమ్,
మ్యాక్సిమం రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఆ పార్టీ పునాదులు కూడా లేకుండా పోయింది ఆంధ్రప్రదేశ్ లో.
ఉమ్,
అందుకని వన్ బై వన్ బయటకు వస్తున్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలన్నీ బయట పెడుతున్నారు వాళ్ళే స్వయంగా.
ఉమ్.
దాంట్లో భాగమే విజయసాయి రెడ్డి ఈ రోజు వచ్చి అతని స్కాములు అయితే లిక్కర్ దందాలు అయితే బయట పెట్టడం అని నేను అనుకుంటున్నాను.
Okay, so next Vijayasai Reddy గారి భవిష్యత్తు ఎలా ఉంటుందండి? ఏమన్నా టీడీపీలో కానీ ఇటు బీజేపీలో కానీ ఏమన్నా ఇచ్చే ఛాన్స్ ఉంటుందా?
విజయసాయి రెడ్డి గారు నాకు తెలిసి ఆ ఆయన వీళ్ళందరూ ఇప్పుడు చేరిన వైసీపీ వాళ్ళందరితో పోల్చుకుంటే ఆయన చాలా బెటర్.
ఉమ్,
ఎందుకంటే ఈ మధ్య చాలా మంది చేరారు కండవాలు వేసుకొని కూటమి ప్రభుత్వంలో, టీడీపీలో కొంతమంది, జనసేన కొంతమంది, బీజేపీలో కొంతమంది చేరారు.
ఉమ్,
కాబట్టి ఆయన కూడా ఏదో బీజేపీలో చేరతాడు అనేది టాక్ వస్తుంది.
ఉమ్,
చేసుకుంటే మంచిదే, ఇబ్బంది ఏముంది. ఇప్పుడు వీళ్ళందరితో పోల్చుకుంటే ఆయన కూడా మంచి వ్యక్తే.
ఉమ్,
ఎప్పుడు ఆయన ఎప్పుడు బూతులు తిట్టలేదు, ఆడవాళ్ళని అవమానించలేదు.
ఉమ్,
కాబట్టి వీళ్ళందరితో పోల్చుకుంటే ఆయన హండ్రెడ్ పర్సెంట్ మంచి వ్యక్తే.
ఉమ్.
ఈరోజు మా అక్కడ టార్గెట్ ఏంటంటే కూటమి ప్రభుత్వం రావాలనేది. ఇప్పుడు పొత్తులో భాగంగా మూడు పార్టీలు ఉన్నాయి. అక్కడ జగన్మోహన్ రెడ్డి పరిపాలన అనేది మళ్ళీ జనాలు కోరుకోవట్లా. కూటమి ప్రభుత్వం ఇంకో ఇరవై సంవత్సరాలు అధికారంలో రావాలని కోరుకుంటున్నారు. దాంట్లో భాగంగా ఇప్పుడు బీజేపీకి వెళ్ళాలని చూస్తున్నాడని విన్నాను. వెళ్తే మంచిదే అని నేను కోరుకుంటున్నాను.
Okay okay sir, thank you.